ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతదేశంలోని కార్మిక వర్గానికి తీవ్ర అన్యాయాన్ని తలపెట్టడానికి బహుళజాతి సంస్థలకు, బడా కార్పొరేట్ సంస్థలకు, బడా పారిశ్రామికవేత్తలకు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు లాభం చేకూర్చడానికి ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నది. అందులో భాగంగా ఇవాళ బ్రిటిషుని కాలంలో ఉన్నటువంటి నామమాత్రపు కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి కార్మికులను కట్టు బానిసలుగా చేయడానికి ఇవాళ ఒక కుట్రకు తెరలేపింది. అందుకనే ఇవాళ singareni బొగ్గు బావులన్నీ బగ్గుమన్నాయి. మొత్తం నలభై ఎనిమిది వే నలభై వేల మంది కార్మికుల్లో నూటికి నూరు శాతం ఇవాళ మొదటి షిఫ్ట్లో, ఫ్రీ షిఫ్ట్లోనే విధులకు గైరు హాజరై ఈ సమ్మెకు ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెకు సంఘీభావంగా నిలబడి కలబడుతున్నది singareni కార్మిక వర్గం. ఎందుకు వ్యతిరేకించాలి ఈ నాలుగు కోడ్లను అని మనల్ని చాలామంది అడుగుతా ఉన్నారు. ఇవాళ చట్టం ఉన్నటువంటి దానికి ఈ కోడ్కు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా మనం గుర్తెరగాలి. ఇవాళ మనకు ఏది రాకపోయినా మనము కన్సిలేషన్ పెట్టడానికి, దాని మీద కోర్టుకు వెళ్ళడానికి మనకు అధికారం ఉండేది ఇవాళ మొన్నటిదాకా. ఈ కోర్సు అమలు చేస్తే పూర్తిగా యాజమాన్యం, ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద మాత్రమే కార్మికులు బతకాల్సినటువంటి ఒక స్థితికి నెట్టివేయబడుతున్నాం. మనకు హక్కు కావాలన్నా, బానిసగా బతకడం కావాలన్నా తేల్చుకోమని కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. tbgks విజ్ఞప్తి మేరకు ఇవాళ కార్మిక వర్గం సంపూర్ణంగా ఇవాళ సమ్మెలో పాల్గొంటున్నారు. ఇవాళ మహిళలకు భద్రత ఏర్పడుతుంది కోర్సు ద్వారా అంటున్నాడు. సమాన పనికి సమాన వేతనం వస్తుంది అనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సిందని ఇవాళ చట్టం ఉన్నప్పటికీ ఇవాళ స్త్రీల ఎడలు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ పని ప్రదేశాలలో లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. వాళ్ళను వాళ్ళ మీద వాళ్ళ బాసులు లొంగ తీసుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనేది మనం కథలు కథలుగా పుంకాను పుంకాలుగా వస్తూ ఉన్నాయి వాళ్ళ మీడియాలో. వీటికి ఏం చేయబోతున్నావు చట్టబద్ధంగా అంటే ఆయన దగ్గర సమాధానం లేదు. జీతం అసలు జీతం ఎంత ఇవ్వబోతున్నావు, కనీస వేతనం కాంట్రాక్ట్ రంగ రంగంలో ఎంతకు స్థిరీకరించబోతున్నావు అనేది అందులో చెప్పలే. ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి కనీస వేతనం ఏదైతే ఉన్నదో అది నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఒక రోజు వేతనంగా నిర్ణయించి ఉన్నది. ఈ నూట డెబ్బై ఎనిమిది రూపాయలకు ఎవడన్నా బతుకుతాడా?
ఒకరోజు ఒక కుటుంబం బతకగలుగుతుందా? ఏ ప్రాతిపదికన తీసుకున్నావు? కుటుంబాన్ని నువ్వు లెక్కించేటువంటి విధానం ఏంటిది? ఒక కుటుంబం బతకడానికి కావలసినటువంటి శక్తి ఎంత, పని చేయడానికి కావాల్సిన శక్తి ఎంత, అందుకు మనకు అవసరమైన ఖర్చు ఏందనేది లెక్క తీయాలి కదా. అటువంటి లెక్క ఏదైనా తీసినవా? తీస్తే నువ్వు కనీస వేతనం ఒక రోజుకు ఎంత నిర్ణయించినావు అది చెప్పట్లే. నీకు భద్రత ఉంటుంది అంటాను. ఏం భద్రత ఉంటుందే? ఉద్యోగ భద్రతే లేదు. నువ్వు ఎప్పుడైనా నిన్ను తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకునే అధికారాన్ని యాజమాన్యాలకు ఇచ్చిన తర్వాత నీకు కార్మికునికి భద్రత ఎక్కడిది? అసలు పానం పోతుందిరా అంటే నీ జుట్టు ఉంగురాల జుట్టు ఉన్నది, నీ ముఖం తెల్లగున్నది, తెల్లగుంటుంది నల్లగుంటుంది పానం పోయే కాడ. అదే ఆలోచించాలని మనం కోరుతా ఉన్నాం. ఇగో ఈ వ్యత్యాసాన్ని గమనించాలి. అందుకనే వాళ్ళ కార్మికుడికి జన్మ హక్కు ఏంటిది? వాళ్ళ వాడికి ఎట్లాగూ ఈ యాజమాన్యాలు కానీ కాంట్రాక్టర్లు కానీ వానికి న్యాయం చేయరు. ఆ కార్మికుడికి న్యాయం జరగాలి, నా కార్మికుడు ఆత్మగౌరవంతో బతకాలంటే మన వారి యాజమాన్యం చేసేటువంటి తప్పులను ఎత్తి చూపాలి, దాన్ని ప్రతిఘటించాలంటే సమ్మె చేయడమే మనకు మిగిలినటువంటి హక్కు. ఇవాళ సమ్మె చేసే హక్కే లేకుండా చేస్తాను. అరవై రోజుల ముందుగా సమ్మె నోటీస్ ఇవ్వాలి, దాని మీద కన్సిలేషన్లు ఉంటే నువ్వు సమ్మెకు పోవడానికి వీలు లేదంటాడు. అరవై రోజుల ముందు సమ్మె ఇస్తే, సమ్మె పిలిపిస్తే నువ్వు కార్మిక వర్గాన్ని ఏం చేస్తావో మనకు తెలియదా? కార్మిక నాయకులను ప్రలోభాలకు గురి చేస్తావు, అవసరమైతే వాళ్ళను లేకుండానే చేస్తావు. ఆ సంఘాన్ని ఉనికిలో లేకుండా కూడా చేసేటువంటి కుట్రకు యాజమాన్యాలకు దారదత్తం చేసేటువంటిదే ఈ ఈ కోర్సు. ఇవాళ గురుగాంలో స్పెషల్ ఎకనామికల్ జోన్ ప్రత్యేక షెడ్యూళ్లలో కార్మిక సంఘాలు లేకుండా కావడం వల్ల ఏం జరిగిందో మనం చూడలేదా? హోండా కంపెనీలో కార్మికులు తిరగబడితే ప్రభుత్వాలు లేదా అక్కడ పారిశ్రామికవేత్తలు ఏం చేసిందో మనం చూడలేదా? ఇవన్నిటినీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఎక్కడ దక్షిణ తెలంగాణ మన పాండిచ్చేరిలో ఏం జరిగిందో మనం చూడలేదా? ఒక ఫ్యాక్టరీని తగలబెట్టిన కార్మికులు ఆ వేధింపులు భరించలేక ఫ్రస్ట్రేషన్కు. ఇవాళ పద్దెనిమిదవ శతాబ్దంలో ఏముండే? ఎనిమిది గంటల పనిదినం ఆషామాషిగా రాలే. ఆనాడు ఇరవై గంటలు, పద్దెనిమిది గంటలు, అసలు రోజుల తరబడి అటు పోతే ఇంటికి పోయేటువంటి జాస్త లేదు. వాడు తిన్నడా పన్నడా అనేది, ఉన్నడా అనే విషయం కూడా ఈ కుటుంబాలకు తెలియకపోయేది. భార్యకు తెలిస్తే కూడా గొప్ప ఈ భర్త, లేదా భర్తకు తెలిస్తే కూడా గొప్ప ఆ భార్య. అట్లా పనిచేసేటోళ్ళు. పిల్లల ముఖాలు చూసినటువంటి సంఘటనలు కూడా లేవు. ఓ దానికి వ్యతిరేకంగా చికాగో అమరవీరులు ఆ వీధుల్లోకి వచ్చి పోరాడి వందలాది మంది తమ ప్రాణత్యాగం చేసి తద్వారా వచ్చినటువంటి ఎనిమిది గంటల పని దినాను హక్కు దాని భారతదేశంలో మహనీయుడు అంబేద్కర్ దాన్ని పెట్టాలని బ్రిటిష్తో కొట్లాడి ఒప్పించింది. అందుకు వామపక్ష పార్టీలు కొట్లాడినాయి. దాన్ని నిలబెట్టుకోవాలని ఇవాళ tbgks కొట్లాడుతూ ఉన్నది.
అటువంటి వాటిని ఇటువంటి కొంతమంది మాయమాటలు చెప్తా ఉన్నారు. ఈ చట్టాలు రెండు మా ఇవాళ నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చిండ్రు. అందులో రెండు కోడ్లు మంచియే, రెండు కోడ్లు మేము వ్యతిరేకమని ఒక ప్రభుత్వ అనుబంధ సంఘం బిఎంఎస్ మాట్లాడుతూ ఉన్నది. మీరు కార్మికులైన వాళ్ళు కార్మికుల పక్షపాతిగా నిలబడాలి, కార్మికులకు జరిగే నష్టాన్ని వ్యతిరేకించాలి, ఆ వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటంలో పాల్గొనాలి. అంతేగాని ఒక రెండు మంచి ఒకటి మంచిది కాబట్టి మేము వ్యతిరేకిస్తాం, ఏం మాటలయ్యాయి ఇవి? ఇది కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ సమ్మె విజయవంతమైన తర్వాత మీరు గమనించి బిఎంఎస్ కూడా మనసు మనసు మార్చుకొని ఇవాళ కార్మిక క్షేత్రంలో నిలబడాలి. రేపు దేశవ్యాప్తంగా జరిగేటువంటి అనేక అన్ని పోరాటాల్లో కలిసి రావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నూరుకు పైగా కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలు, వామపక్ష కార్మిక సంఘాలు, విప్లవ కార్మిక సంఘాలు, ప్రాంతీయ కార్మిక సంఘాలు, మనుగడలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలు ఇవాళ లేబర్ కోడ్కు వ్యతిరేకంగా నిలబడ్డాయి, ప్రతిపక్ష పార్టీలు నిలబడ్డాయి. ఇవాళ ప్రతి మరొక ముఖ్య విషయం, ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో వీళ్ళు ఈ కే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి అక్కడ అమలు చేయమని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కూడా ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ ఉంటే అందులో ఉన్నటువంటి ఈ పది ఎనిమిది గంటల పని దినాల స్థానాన్ని ప్రవేశపెట్టబోయేటువంటి పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, పదహారు గంటల పని విధానాన్ని, పని గంటలను ఇవాళ తెలంగాణలో కూడా అమలు చేయబోతున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆయనకు బుద్ధి చెప్పాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పది గంటల పని కోసం ఇప్పటికీ అనుమతించండి ఆయన పెట్టుబడిదారులకు లేదా పారిశ్రామికవేత్తలకు. ఇది కార్మిక వర్గం యొక్క శక్తిని హరించి వేస్తుంది, వాళ్ళను కునారిల్లిపోయేటువంటి స్థితికి తీసుకొస్తారు. ఇవాళ వారంలో నలభై ఎనిమిది గంటల పనే, నీకు ఓటీలు ఉండే, ప్లేడేలు ఉండే, ఏ ఉండే, ఈ నలభై ఎనిమిది గంటలు వరుస పెట్టి చేయాలంటే చేయగలుగుతారా? ఇది అన్ని శాస్త్రీయంగా అధ్యయనం చేసిన తర్వాత ఈ ఎనిమిది గంటల పని దినం తీసుకొచ్చిండ్రు. దాన్ని కాపాడుకుందాం, ఈ పరిశ్రమను కాపాడుకోవాలి. singareniలో కొత్త బొగ్గు బ్లాకులు ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక్కటి కూడా మనకి ఇయ్యలే, ఒక్క బొగ్గు బావి కూడా మనం తవ్వుకోలేకపోతున్నాం. కాబట్టి కొత్తగా బొగ్గు బావిలు వస్తేనే singareni సంస్థ ఉంటుంది. singareni సంస్థ ఉంటేనే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. ఈ ఉపాధి దొరకాలన్నా, ప్రజలు ఆకలితో అలమటించి చావకుండా ఉండాలన్నా ఈ singareni పరిశ్రమను కాపాడుకోవాలి. singareni పరిశ్రమను కాపాడుకోవాలంటే కొత్త బ్లాకులు మనం గుర్తించిన వాటిని ఎలాంటి షరతులు లేకుండా, వేలం లేకుండా మన singareniకే ఇవ్వాలని tbgks డిమాండ్ చేస్తూ ఉన్నది. అట్లా మనం పోరాడుతున్నందువల్ల, డిమాండ్ చేస్తున్నందువల్ల వేల సంఖ్యలో కార్మికులు మన వెనుక సమీకృతమై అయి ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచుతామన్నారు. రెండేళ్ళు దాటిపోయింది. నెల రోజులలోనే మీకు వేతనాలు పెంచుతానని చెప్పిన వాళ్ళు, పదహారు వేలే ఉన్నది దాన్ని ఇరవై ఆరు వేలు చేస్తానని చెప్పిన వాళ్ళు ఇప్పటి వరకు దాని మీద కనీసం మాట కూడా మాట్లాడతలేరు. కాంట్రాక్ట్ కార్మికులు పాపం వాళ్ళు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అప్పుల చేసి పని చేసుకుంటే కూడా అప్పుల పాలవుతారు. లేదు బువ్వ తినడం కోసమే అప్పుల పాలవుతారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి వాళ్ళ జీతాలు సవరించాలని, singareniలో ముఖ్యంగా singareniలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఇవాళ ఫస్ట్ కేటగిరీ వేతనమే, ఇవాళ హై పవర్ వేతనాలు ఇవాళ కోల్ ఇండియాలో కొన్ని చోట్ల అమలు అవుతా ఉన్నాయి. దాన్నైనా అమలు చేయమని అంటున్నాం. వాళ్ళ ఉద్యోగ భద్రత లేకుండా హైర్ అండ్ ఫైర్, నిన్ను ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసేసు తీసేయవచ్చు అంటున్నారు. నిన్ను ఎప్పుడైనా ఉద్యోగం ఇచ్చి ఎప్పుడైనా తీసే అధికారం ఆ యాజమాన్యాలకు ఇచ్చినాక నీకు ఉద్యోగ భద్రత లేదు. ఉద్యోగ భద్రత లేనప్పుడు ఈ చట్టం తెచ్చేందుకు ఇవి ఏ రకంగా ఈ కోర్సు ఉపయోగపడతాయో మనం ఒకసారి ఆలోచించమని, పాత నలభై నాలుగు చట్టాలను పునరుద్ధరించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.